హాయ్ హలో అండి. నేను సండే ఈవినింగు విశాల్ మార్ట్కి అయితే వెళ్ళానండి. అక్కడ ఏమేమి కొన్నాను అన్నదైతే ఇందులో చూపెడతాను. ఫస్ట్ టైం అండి నేను ఈ మార్ట్కి వెళ్ళడం. ఫస్ట్ టైం కొత్తగా పెట్టారు అంటే ఒకసారి వెళ్దామని వెళ్ళానన్నమాట. అసలు వెళ్ళింది ఒకదానికోసం, అక్కడ పర్చేజ్ ఏం చేశాను అన్నదైతే మీకు ఇందులో చూపెడతానండి. కానీ వెరైటీలు చాలా చాలా బాగున్నాయి. అసలు బట్టలు అయితే అసలు ఎన్ని రకాలు ఉన్నాయంటే అన్ని రకాలు ఉన్నాయన్నమాట. అయితే నేను కొన్నది పెద్ద ఐటెం అయితే ఇదండి. అసలు ముందు కొనాలని అయితే అనుకోలేదు. ఇది సఫారీ సూట్ కేస్ అనమాట. సింగిల్ ఒక్కళ్ళు సింగిల్గా వెళ్ళాల ట్రావెలింగ్కి అయితే ఉపయోగపడుతుంది. ఇంకా అనుకోకుండా తీసుకున్నాను నచ్చేసి. నా దగ్గర ఉందండి డబల్, ఇద్దరు వెళ్ళేవైతే ఉన్నాయి. మా వారికి విడిగా నాకు విడిగా ఉంటుంది అని చెప్పి ఒకటైతే ఉంది విడివిడిగాను. అంటే పెద్ద పెద్దవి కూడా ఉన్నాయి. అవి సింగిల్గా వెళ్ళేటప్పుడు అంతంతవి మొయ్యలేం కదా, అందుకని ఇది ఉంటుందని అయితే ఒకటి బాగుంది, 5 ఇయర్స్ వారంటీ ఉందని అయితే తీసుకున్నానండి. 1500 పడింది. అలానే ఇదేమో మా మనవడి దగ్గరికి వెళ్తున్నాను, అందుకని ఇదిగోండి వాడికి స్నాక్స్ ఉంటాయని చెప్పి ఇగో ఇదైతే తీసుకున్నామండి. వాడు ఎప్పుడైనా తింటూ ఉంటాడు కదా, అందుకని మనవడి కోసం అయితే స్నాక్స్ తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేమో ఇదేమో డైనింగ్ టేబుల్ మీద వేడివి ఏమన్నా పెట్టుకుంటే ఉంటాయని చెక్కవన్నమాట. ఇవి టేబుల్ మ్యాట్స్ చెక్కవి 3 తీసుకున్నానండి. 29 రూపీస్ పడింది ఈచ్, ఒక్కొక్కటి 29 రూపాయలు. అలా 3 తీసుకున్నాను. నెక్స్ట్ ఇది వచ్చేమో ఇవి నాకండి చిరుతిళ్ళు. ఎప్పుడైనా టీ టైంలో ఏదన్నా తినాలి అనిపించినప్పుడు గబుక్కన ఒక పొట్లం అయితే ఓపెన్ చేసుకుని తినేయచ్చు కదా అది. ఇవేమో వేఫర్స్ అండి, 1+1 ఆఫరు. నాకు వేఫర్స్ అంటే చాలా చాలా ఇష్టము. అందులో నాకు వెనిలా అదైతే చాలా ఇష్టం అండి, అందుకని వేఫర్స్ అన్నమాట. ఇది బెల్లం, బెల్లం బయట కంటే తక్కువ ఉందని మా వారు కిలోన్నర బెల్లం అయితే తీసుకున్నారు. రేట్ ఎంత అన్నదైతే నేను చూడలేదు. నెక్స్ట్ ఇది పల్సెస్లో ఇది పొట్టు మినపప్పు అండి. మామూలుగా బయట కొంటే రాళ్ళు కలిపేస్తారు బెడ్డలు, అందుకని అయితే నేను ప్యాకెడే తీసుకుంటాను. అయిపోయిందని అది కూడా తీసుకున్నాను అనమాట. నెక్స్ట్ ఇదేమో గల్లగురగండి, అంటే ఇది మన ఉండి అంటారు కదా, అది 59 రూపీస్ ఉంది. నాకు మోడల్ చాలా బాగా నచ్చింది, సరే ఉపయోగపడుతుందని అయితే తీసుకున్నాను. చాలా బాగుందండి నాకైతే. ప్లాస్టిక్ది అనమాట, అది చాలా తేలిగ్గా ఉంది అదనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసేమో ఇది స్లింగ్ బ్యాగ్ అండి. ఇది మా విశాఖపట్నం వెళ్తున్నాను రేపు. అక్కడ మా బావగారు మనవరాలు ఉంటుంది, సంవత్సరంన్నర పాప అనమాట. సరే ఆ పాప కోసం ఉంటుందని చెప్పి ఇదైతే తీసుకున్నాను అనమాట. నాకు చాలా బాగా నచ్చింది, ఆడపిల్లలకి బాగుంటుంది కదా ఇవ్వడానికి అని చెప్పి తీసుకున్నాను. లోపల చైన్ కూడా ఉందండి, చూసే తీసుకున్నాను అదొకటి. నెక్స్ట్ ఇది వచ్చేమో నా కోసం అండి. ఇది కూడా నాకు బాగా నచ్చింది అనమాట. ఇది 99 రూపీసు. ఇది ఏంటంటే చేంజ్ అది అలాంటివి పెట్టుకోవడానికి, హ్యాండ్ బ్యాగ్లో ఊరికే పెడితే తీయడానికి రాదు కదా, ఇది చేంజ్ పెట్టుకోవడానికి ఉంటుంది. ఈ ముందు చిన్న మిర్రర్ ఇచ్చాడు, బాగుంది అది. చేతిలో క్యారీ చేయడానికి కూడా బాగుంటుందన్నమాట. కీస్, ఇంటి కీస్ అలాంటివి పెట్టుకొని చిల్లర అలాంటివి పెట్టుకోవడానికి ఉంటుందని అయితే తీసుకున్నాను. ఇది నా కోసం. చాలా బాగుంది కదా, కలర్ కూడా నచ్చిందండి నాకు. నెక్స్ట్ వచ్చేసి ఇవి వచ్చేమో అరడజన్ కప్పులండి. ఇవేంటి అంటే ఎప్పుడైనా వంట ఏదన్నా చూపిస్తూ వీడియో తీస్తున్నప్పుడు పసుపు, ఉప్పు, కారం అలాంటివి వేసుకుని అందులో చూపెట్టడానికి బాగుంటుంది కదా డబ్బాల్లో కంటే అని, కంటైనర్ల కింద ఉంటాయి అని చెప్పి తీసుకున్నాను. 49 రూపీస్ అండి ఇది. అందుకని ఒకటి తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇంకోటి ఇది బ్యాగ్ అండి. ఇది కూడా స్లింగ్ బ్యాగ్ మా అమ్మాయి కోసం తీసుకున్నానండి. బండి మీద వెళ్ళేటప్పుడు సైడ్కి వేసుకుంటే బాగుంటుంది కదా ఎప్పుడైనా అని తను అడిగింది, అడిగి నచ్చిందని తీసుకున్నాను. ఈ కలరు నచ్చిందండి, వీడియో కాల్ చేస్తే ఈ కలర్ తీసుకోమంది, అందుకని మా పాప కోసం అయితే ఈ స్లింగ్ బ్యాగ్ తీసుకున్నాను. ఇది 199 రూపీస్ పడిందండి. బాగుందా, రంగు కూడా బాగుంది కదా, లైట్ కలరు. కానీ అసలు కలెక్షన్ ఎంత బాగుందోనండి విశాల్ మార్ట్ అయితే చాలా చాలా బాగుంది. నెక్స్ట్ అసలు ఆఖరివి, అసలు ఇంపార్టెంట్వి ఇవ్వండి. వీటి కోసం వెళ్ళాను. మనవాడి దగ్గరికి వెళ్తున్నాను కదా, సమ్మర్ వేర్ ఏమన్నా బట్టలు ఉంటాయి, కలెక్షన్ బాగుందని విన్నారు, చెప్పారు అందరూను. అది విన్నాను కదా చూద్దామని అసలు వీటి కోసం వెళ్ళానండి. వెళ్ళిన అని అవన్నీ తీసుకున్నాను. మొత్తానికైతే వాడి కోసం అయితే, మా మనవడి కోసం అయితే తీసుకున్నాను. 2 ఇయర్స్ బాబండి, వాడి కోసం అయితే సమ్మర్ కాటన్ డ్రెస్సులు అలానే నెట్వేర్ ఉంటాయని చాలా తక్కువలో ఉన్నాయండి. కలెక్షన్ అయితే చాలా చాలా బాగుంది. మీ దగ్గర ఎక్కడైనా విశాల్ మార్ట్స్ ఉంటే విజిట్ చేయండి, చాలా బాగున్నాయి అన్నమాట. ఈ రెండు డ్రెస్సులు అయితే తీసుకున్నాను అనమాట. ఇవ్వండి నేను తీసుకున్న ఐటమ్స్ అయితే. మొత్తానికి ఒకదానికోసం వెళ్ళి ఇన్ని రకాలు తీసుకున్నాను. అన్నీ ఉపయోగపడేవే కానీ తీసుకున్నానండి. ఇవైతే మొత్తం దగ్గర దగ్గర 3000 రూపాయల బిల్ అయితే అయ్యిందండి. అందులో సూట్ కేసే 1400 చిల్లర సూట్ కేసే ఉంది. మిగతావన్నీ ఇవ్వండి. ఎలా ఉంది? బాగుందా? మీకు నచ్చాయా? ఇందులో మీకు నచ్చిన ఐటమ్స్ ఏవో కాస్త చెప్పండి. ఉంటానండి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.